భారీ వర్షాల కారణంగా పంట నష్టం ఏర్పడిన రైతులకు అన్ని విధాలుగా అండగా నిలుస్తామని బోత్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ తెలిపారు. ఈ కష్టకాలంలో ఎవరు కూడా అధైర్యపడకూడదని, తమ పార్టీ రైతుల పక్షంలో నిలబడుతుందని ఆయన భరోసా ఇచ్చారు. భీంపూర్ మండలంలోని పిప్పల్కోటి, నిపాని, భీంపూర్, గోనె, వడూర్, దన్నోరా, అంతర్గావ్, గోమత్రి, కరంజి గ్రామాల్లో వర్షాల వల్ల దెబ్బతిన్న పంట పొలాలను జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ అడ్డి భోజరెడ్డి గారితో కలిసి ఆయన పరిశీలించారు. నష్టపోయిన రైతులను కలిసి పరామర్శించి అవసరమైన సహాయాన్ని అందించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు తమ సమస్యలు వివరించగా వాటిని ప్రభుత్వ స్థాయిలో తీసుకెళ్లి పరిష్కరించేందుకు ప్రయత్నిస్తామని గజేందర్ తెలిపారు. నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరిగేలా పార్టీ కట్టుబడి ఉంటుందని స్పష్టం చేశారు.
ఈరోజు భీంపూర్ మండలంలో నిన్న కురిసిన అకాల వర్షానికి పంట పొలాలు కొట్టుకుపోవడం జరిగింది. మరియు ఇది ఆఫీసర్ల దృష్టికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులైన అడ్డి భోజారెడ్డి గారు, దాసరి రమేష్ గారు, కౌడాల నారాయణ గారు, ఎక్స్ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు అందరూ కూడా ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆఫీసర్లు సర్వే చేస్తున్నారు. పంటలు నష్టపోయిన రైతు సోదరులకు ఒకటే విన్నవిస్తున్నాము, ఏ ఒక్కరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ పంటలు ఎక్కడైతే నష్టపోయినాయో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. మా వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నష్టపరిహారాన్ని రైతులకు అందే విధంగా కృషి చేస్తామని, అదేవిధంగా బోత్ నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల ఎకరాలు నీట మునగడం జరిగింది. మరి ఈరోజే పొద్దున ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను రైతులకు అండగా నిలవాల్సిందిగా, రైతులతో నిలవాల్సిందిగా, మరియు వారు నష్టపోయిన పంటలను సరైన విధానంలో ఆఫీసర్లతో కలిసి సర్వే చేయించాల్సిందిగా, రిపోర్ట్ని ప్రభుత్వానికి పంపే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు తెలియజేయడం జరిగింది. ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆఫీసర్లు సర్వే చేస్తున్నారు. పంటలు నష్టపోయిన రైతు సోదరులకు ఒకటే విన్నవిస్తున్నాము, ఏ ఒక్కరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఈ పంటలు ఎక్కడైతే నష్టపోయినాయో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. మా వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నష్టపరిహారాన్ని రైతులకు అందే విధంగా కృషి చేస్తామని, అదేవిధంగా బోత్ నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల ఎకరాలు నీట మునగడం జరిగింది. మరి ఈరోజే పొద్దున ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి మండలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను రైతులకు అండగా నిలవాల్సిందిగా, రైతులతో నిలవాల్సిందిగా, మరియు వారు నష్టపోయిన పంటలను సరైన విధానంలో ఆఫీసర్లతో కలిసి సర్వే చేయించాల్సిందిగా, రిపోర్ట్ని ప్రభుత్వానికి పంపే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు తెలియజేయడం జరిగింది.